న్యూస్ ఇండియా టీవీకి స్వాగతం బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కోసం ఆహార కృషి చేసిన పార్టీ శ్రేణులకు సముచిత స్థానం వస్తుందని రాబో సర్పంచి ఎంపీటీసీ జెడ్పీటీసీ కార్పొరేషన్ ఎన్నికల్లో అవకాశం వస్తుందని బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కార్యకర్తలు నాయకులు సైనికులా పనిచేయాలని రామగుండం తాజా మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చంద్ర అన్నారు గోదావరి కని ప్రధాన చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చంద్ర నిర్వహించారు ఇక కార్యాలయంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు టీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులకు అధికార ప్రతినిధులకు గౌరవ కార్పొరేటర్లకు సర్పంచ్లకు ఎంపీటీసీలకు ఎంపీటీసీలకు ఉద్యమ నాయకులకు బీఆర్ఎస్ పార్టీ డిజన్ గ్రామ అధ్యక్షులకు సమన్వయ కమిటీ సభ్యులకు సకల జనులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు రామగుండం నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను నిర్వహించుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంది తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో రామగుండం నియోజకవర్గము ముందు భాగాన ఉద్యమ కార్యాచరణలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మిక కర్ష లోకం అంతా కూడా చైతన్యానికి మారు పేరుగా ఉన్నటువంటి వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కార్యాచరణను కూడా ప్రతి ఉద్యమ పోరాటాలను కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ కార్యాచరణకు పిలిపించినటువంటి ఆ సందర్భాలు అందుకే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన నియోజకవర్గాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ హయంలో కనీసం సాగునీరు అందించినటువంటి ఇక్కడ కార్మికులకు ఆసుపత్రి లేదని ఇక్కడ ఒక మెడికల్ కళాశాల ఒక ఐటీ పార్కు ఇండస్ట్రియల్ పార్కు ఇక్కడ సబ్ రిజిస్టార్ కార్యాలయం కోర్టు భవనం ఇట్లా ప్రతి చౌరస్తాల సుందరీకరణ ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత ఐదేళ్ల కాలంలో ఇక్కడ మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలలో మనమందరం కూడా భాగస్వాములైన పార్టీని మనము ప్రతి సందర్భంలో ప్రతి కార్యక్రమంలో పార్టీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ కేటీ రామారావు గారు కానీ ఇచ్చేటువంటి ప్రతి పిలుపును కూడా రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి స్థాయిలో విజయవంతం చేయడం కోసం రామగుండం నియోజకవర్గ విద్యాప్రతిధులు ముఖ్య నాయకులు ఉద్యమకారులు అందరూ కూడా పైన నడుద్దామని సందర్భంగా తెలియజేస్తూ రామగుండం నియోజకవర్గ సకల జనులందరి కూడా ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాల పెంపు కోసం ఇక్కడ బొగ్గు నీళ్లు కొత్త పరిశ్రమలు నెలకొల్పడం కోసం కానీ ఇక్కడ ఉపాధి అవకాశాలు పెంపొందించడం కోసం కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ యొక్క ఈ ప్రాంత ప్రజల కళ నెరవేరాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ రామగుండం నియోజకవర్గ జిల్లకు మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మీకందరి కూడా పేరు పేరున